రైట్, మనం చూసుకోవచ్చు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ లోని అయితే బీఆర్ఎస్ కాంగ్రెస్ ల మధ్య సవాళ్లకు ప్రతి సవాళ్లు నడుస్తున్నాయి. రామగుండం ఖమ్మంకు జరిగే గ్రీన్ ఫీల్డ్ హైవేకు రామగుండం ఫ్లైయాష్ బూడిదను అయితే ఖమ్మంకు తరలిస్తున్నారని, వే బిల్లులు లేకుండా తరలిస్తున్నారని గతంలో అయితే కౌశిక్ రెడ్డి, ఆ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దీనిపైన ఆరోపణలు చేయడం జరిగింది. అయితే దీనికి సవాళ్ళకు ప్రతి సవాల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హుజురాబాద్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఒడితల ప్రణయ్ అనే వ్యక్తి కూడా దీనిపైన ఒక సవాల్ విసిరారు. గతంలో కూడా కౌశిక్ రెడ్డి జాబ్స్ ఇస్తానని ఆ, యువకులు నమ్మించి డబ్బు దోచుకున్నారనే విషయానికి ఆ, తను చెల్పూర్లో ఉన్న హనుమాన్ ఆలయం వద్ద తను ఆ, నిజ నిరూపలు నిరూపిస్తానని చెప్పడంతో అయితే కౌశిక్ రెడ్డి కూడా ఈ సవాల్ను స్వీకరించి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యాన్నంతా గమనించిన పోలీసులు అయితే అటు కౌశిక్ రెడ్డి కావచ్చు, ఇటు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణయ్ని కూడా కట్టుదిట్టం చేసే ప్రయత్నం చేశారు. ఎవరి ఇంటి వద్ద వారిని ఆ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే భారీగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే ఆ ఈ చెల్పూరు హనుమాన్ టెంపుల్ వద్దకు చేరుకోవడం జరిగింది. ముందుగానే ఆలోచించిన పోలీసులు అయితే ఈ కార్యకర్తలను ఆ చెదరగొట్టే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలోనే కొంతమంది కార్యకర్తలకు కూడా దెబ్బలు తగిలిన అవకాశం మనం ఆ వీడియోలలో చూసుకోవచ్చు. అయితే ఆ పోలీసులు ఈ కౌశిక్ రెడ్డిని బయటకు రాకుండా చేసిన నేపథ్యంలో కౌశిక్ రెడ్డి తన ఇంటి వద్దే తన ఆ వెంకటేశ్వర స్నానం చేసి వెంకటేశ్వర కండువా వేసుకొని ఆ హనుమాన్ దేవుని పైన హనుమాన్ దేవుని పటం పైన ప్రమాణం చేస్తూ గతంలో నేను ఎలాంటి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఏ నిరుద్యోగ దగ్గర డబ్బులు తీసుకోకుండా నేను ఎవరికి కూడా చేయలేదని చెప్పిన విషయం అయితే మనకు ఆ స్పష్టంగా వీడియోలో కనబడుతుంది. అలాగే ఒడితల ప్రణయ్ కూడా మరి కాసేపట్లో తను కూడా ప్రమాణం చేసే అవకాశం ఉన్నది. అయితే దీనిపైన ఇంతవరకు అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ ఎలాంటి స్పందన అయితే స్పందించకపోవడం గమనార్హం. అయితే ఇలా ఈ విషయంలో అయితే మంత్రి అయితే కలగజేసుకోలేదు. ఇప్పటి వరకు అయితే ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అటు పార్టీ శ్రేణులు కావచ్చు, వీటిపైన స్పందిస్తున్న పరిస్థితి మనం కరీంనగర్ జిల్లా చూసుకోవచ్చు. అయితే ఎండాకాలం హీటు తగ్గినా కూడా రాజకీయ హీటు తగ్గలేదు మనం చెప్పుకోవచ్చు కరీంనగర్ జిల్లాలో. ఎందుకంటే సవాళ్ళ మీద ప్రతి సవాలు వేసుకుంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం అయితే జరుగుతుంది. ప్రతి విషయంలో కౌశిక్ రెడ్డి పొన్నం ప్రభాకర్ ను టార్గెట్ చేసి ఏదో ఒక ప్రకటన చేస్తుండడం జిల్లాలో గమనార్హంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇదే విషయంపై ఈ రోజు మాత్రం సవాళ్ళకు ప్రతి సవాలు విసురుతూ చెల్పూరులోని హనుమాన్ దేవాలయం వద్ద ఈ సంఘటనకు సంబంధించి టెంట్లు కూడా వేయడం జరిగింది. జిల్లాలో అక్కడక్కడ ఫ్లెక్సీలు కూడా జరిగింది. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటూ అటు కౌశిక్ రెడ్డి కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఫ్లెక్సీలు జిల్లాలో కలకలం రేపుతున్నాయి. ఫ్లెక్సీలు కట్టి గతంలో ఇతను ఇంత ఇట్లా చేశాడు అలా చేశాడంటూ కొన్ని ఫ్లెక్సీలు కూడా కలకలం రేపుతాయి. అయితే ఈ దీని అంతటికీ కారణం ఆ కౌశిక్ రెడ్డి చేసిన మాటలు దీనికి అంత కారణం అని ఇటు కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే అటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్న పరిస్థితి ఏంటంటే రామగుండం నుంచి వెలువడిన ఫ్లాష్ అంటే బూడిదను ఖమ్మం గ్రీన్ ఫీల్డ్ కు తరలిస్తున్నారు. అయితే వీటికి సంబంధించిన వే బిల్లులు లేకుండానే ఆ ఈ రవాణా జరుగుతుందని లక్షల వే బిల్లులు ఎగొట్టినారని ఇటు కౌశిక్ రెడ్డి అయితే ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈ ఆరోపణలపై అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మనం వేచి చూడాలి. ఎందుకంటే గతంలో కూడా కౌశిక్ రెడ్డి తను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈటల రాజేందర్ పైన కూడా చాలా ఆరోపణలు చేశారు. అక్కడ కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి సవాళ్ళకు ప్రతి సవాలు విసురుకున్నది మనం చూసే ఉంటాం. అప్పుడు ఈటల రాజేందర్ ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితిలో ఆ బీఆర్ బీజేపీ ప్రభుత్వానికి ఒక ఆ నిధులు కూడా తీసుకురాలేదంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒక నిధులు కూడా తీసుకురాలేదు అంటూ ఈటల రాజేందర్ పై కౌశిక్ రెడ్డి చేసిన ఆరోపణలు పెద్ద దుమారం అయితే లేపాయి. అక్కడ కూడా ఫ్లెక్సీల కలకలం రేపింది. మరి మరోసారి కూడా ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ ల మధ్య పో పోర పోర పోటీగా జరుగుతున్న విషయం ఆ విదితం. అయితే ఈ రోజు అయితే వీణవంక మండలం చెల్పూరులోని హనుమాన్ దేవాలయం వద్ద ఒక ఆ అవాంఛనీయ సంఘటన జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే దీన్ని ముందుగానే పసిగట్టి ఎక్కడెక్కడ టెంట్లను అయితే తీసి పారేసిన ఆ సంఘటన మనం చూసుకోవచ్చు. ముందస్తుగానే ప్రణాళిక పోలీసులు బందోబస్తు నిర్వహించి ఎవరిని కూడా కార్యకర్తలు ఎవరి ఇళ్లకు బయటకు రాకుండా కట్టుదిట్టం చేసే ప్రయత్నం చేశారు. ఈ కట్టుదిట్ట ప్రయత్నంలో కొంతమంది కార్యకర్తలు అయితే అత్యుత్సాహంతో పోలీసుల పైకి రావడంతో పోలీసులు లాఠీ చార్జీలు చేసిన విషయం తెలిసిందే. ఈ లాఠీ చార్జీ విషయంలో కొంతమందికి అయితే దెబ్బలు తగిలాయి. అయితే కౌశిక్ రెడ్డి బయటకు రాకుండా నేపథ్యంలో తన ఇంటి ముందే ఆ వీణవంకలో తన సొంత ఇంటి వద్ద ఇంటి ముందే ఆ స్నానం చేసి ఒక వెంకటేశ్వర కండ కట్టుకొని హనుమాన్ టెంపుల్ హనుమాన్ ఫోటో పటం పైన తనైతే ఒక ప్రమాణం చేశాడు. నేను ఎలాంటి ఆ డబ్బులు తీసుకోలేదు, ఎవరి దగ్గర నేను అవినీతికి పాల్పడలేదు చేశారు. మరి ఈ సవాలుకు ఆ కాంగ్రెస్ ఇన్ఛార్జి అయిన ఒడితల ప్రణయ్ ఎలాంటి సవాళ్ళు స్వీకరిస్తారని చూడాలి. మరి దీనిపైన ఇప్పటికీ కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ కావచ్చు, అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈ వీళ్ళిద్దరు ఎలా స్పందిస్తారనేది మనం చూడాలి. మరి ఇప్పటి వరకు అయితే దీనిపైన పొన్నం ప్రభాకర్ అయితే ఎలాంటి స్పందన చేయలేదు. అంటే కౌశిక్ రెడ్డిని లైట్గా తీసుకుంటున్నా లేదా మరి ఏంటి అనే విషయాన్ని అయితే మనం ఆ తెలుసుకోవచ్చు. మరి ఈ ఫ్లైయాష్ విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే విషయం చూడాలి. మరి రామగుండం నుంచి తరలిస్తున్న ఆ ఫ్లైయాష్ గ్రీన్ ఫీల్డ్ ఆ ప్రాజెక్టుకు అయితే ఈ ఫ్లైయాష్ లారీల ద్వారా తరలిస్తున్న ఈ వేబిల్లు కట్టడం లేకపోతే దీనిపైన చేసిన ఆరోపణలు కౌశిక్ రెడ్డి చేసిన ఆరోపణలు అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంతవరకు ఎలాంటి స్పందన అయితే చేయలేదు. మరి స్పందన ఎలా ఉండబోతుంది, మరి స్పందిస్తారా దీనిపైన, లేకపోతే ఎమ్మెల్యే తోటి ఒక మంత్రి ఏంది మాట్లాడేదని అని చూస్తున్నారు అనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. అయితే ఈ విషయాన్ని అటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఏ మేరకు వీళ్ళ సవాళ్ళను స్వీకరిస్తారు. మరి ఇప్పటి వరకైతే ఈ విషయం పైన కాంగ్రెస్ పార్టీ ఎలాంటి స్పందన అయితే చేయలేదు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి స్పందన చేస్తారని మనం వేచి చూడాలి.